ఉంది, రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ ఉంది, 6వ షెడ్యూల్ ఉంది. వీటన్నిటిని తుంగలో తొక్కేసి ఈరోజు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర బడ్జెట్లో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ని తీసిపారేశారు. మోడీ అధికారంలోకి వచ్చాక రిజర్వేషన్లు అమలు జరపకుండా ఆపేశారు. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనువాద ధర్మశాస్త్రం పేరుతోటి దళితుల మీద విపరీతంగా దాడులు పెరుగుతా ఉన్నాయి. వాళ్ళకున్నటువంటి హక్కులన్నీ తీసేశారు. అలాగే మన ఆదివాసీలు గిరిజన ప్రాంతాల్లో అటవీ సంరక్షణ చట్టం అంతకుముందు వామపక్షాలు పోరాడి సాధించి భూమి మీద హక్కు కల్పిస్తే ఈ రోజు ఆ భూములన్నీ కూడా పెత్తందారులు వశం చేయటానికి సవరణ చట్టం తీసుకొచ్చింది మోడీ ప్రభుత్వం. అక్కడ ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఆదివాసీలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉద్యోగాలు వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి ఒక జీవో ఉంటే ఈరోజు ఆ సుప్రీంకోర్టులో పెట్టి దాన్ని రద్దు చేయించింది మోడీ ప్రభుత్వం. అలాగే ఈరోజు అక్కడ ఉండేటువంటి అడవుల్ని, అక్కడ నదుల్ని, నీళ్లని అన్నింటిని కూడా హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు పేరుతోటి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉండేటువంటి మొత్తం అటవీ ప్రాంతాన్ని అంతా కూడా అదానీపరం చేయటానికి ఈరోజు మోడీ ఇద్దరు రెండు ప్రభుత్వాలు కలిసి ఆ ప్రాంతం మీద ఈరోజు పెత్తనం చేస్తా ఉన్నారు. గిరిజనులు వ్యతిరేకిస్తున్నా సరే అక్కడ పంచాయతీలకి ఎక్కడ లేని అధికారాలు ఉన్నాయి. పిసా చట్టం ఉంది, 1 ఆఫ్ 70 చట్టం ఉంది, రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ ఉంది, 6వ షెడ్యూల్ ఉంది. వీటన్నిటిని తుంగలో తొక్కేసి ప్రజాభిప్రాయాన్ని కూడా పట్టించుకోకుండా మేము అదానికి రాసిచ్చేస్తున్నాం, అత్తగారు అల్లుడికి రాసిచ్చినట్టుగా సొమ్ము రాసిచ్చినట్టు ఈయన రాసిచ్చేస్తా ఉన్నాడు. ఆ రకంగా ఉన్నటువంటి హక్కులన్నీ కూడా కోల్పోతూ ఉంటే ఇక సామాజిక న్యాయం ఎక్కడ? ఈ సామాజిక న్యాయానికి 125 అడుగుల లోతు.